గారు 1983లో సూర్యాపేట మున్సిపాలిటీలో విధులకు జాయిన్ అయ్యిండు. 1987లో అతనికి పర్మనెంట్ అయింది. పర్మనెంట్ అయిన రోజే ఎస్ఆర్ బుక్లో రిటైర్మెంట్ కూడా రాసిర్రు. కాకపోతే ఏంటంటే ఆ రిటైర్మెంట్ దాదాపు 2025లో దిగాలి. పోయిన సంవత్సరం కేసీఆర్ పుణ్యం అని ఒక సంవత్సరం పెరిగింది. వాస్తవానికి లాస్ట్ ఇయర్ దిగాలి, ఇంకో సంవత్సరం పెంచిండు. 83 ఎక్కినప్పుడు నేను 87 ఎక్కిన, అన్న 83లో ఎక్కిండు. నేను ఎక్కినప్పుడు గ్యాంగులు ఉండే. గ్యాంగ్ నుంచి తర్వాత మూసిలో చేసిండు, తర్వాత చౌరు చెట్టు కట్టకు చేసిండు, తర్వాత ఇక్కడ చేసిండు. ఈ నాలుగిట్లే కంటే అతి కష్టం అనేది చౌదరి చెట్టు కట్ట. ఇప్పుడు ట్యాంక్ బండ్. అప్పుడు మేము పోవాలంటే మొత్తం కంప చెట్లు ఉండే, శ్మశాన వాటిక నుంచి పైకి ఎక్కాలి. అప్పుడు ఓపెన్ ప్లేస్, గోడలు లేవు. అక్కడ శవం కాలుతున్నా సైకిల్ వేసుకొని, దుప్పటి వేసుకొని, సద్ది కట్టుకొని తిరిగిండు. ఈ చాలా వరకు పాత వాళ్ళంతా అటు తిరిగిన వాళ్ళే. ఆ రకంగా తిరుగుతుండు చేసుకుంటూ దాదాపు 38 ఏళ్ళు, 40 దాటింది చేసి ఈరోజు రిటైర్మెంట్ అయ్యిండు. సరే, దిగినాక కూడా వారికి రావాల్సిన బెనిఫిట్స్ కమిషనర్ గారు చెప్పారు. అయినా కూడా మా సమ్మె యూనియన్ లీడర్ ద్వారా నా తరపున నేను కూడా కమిషనర్ గారు రిక్వెస్ట్ చేసి మిగతా ఏమున్నా కూడా తప్పకుండా తొందరగా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.
Happy retirement. ఆయన దాదాపుగా 30 నుంచి 35 సంవత్సరాలు మన మున్సిపాలిటీకి ఎన్నో సేవలు చేశారు. రాత్రి అనక చలి, ఎండ, వాన అన్నీ తట్టుకొని పొద్దున్నే పొద్దున్నే మన ఏంది మన మున్సిపాలిటీ జాబ్ అంటే ఎట్లుంటుంది, పొద్దున్నే డ్యూటీకి వచ్చి మున్సిపాలిటీ కోసం ఎన్నో సేవలు చేసి ఉంటారు. ఎంతో సేవ మున్సిపాలిటీకి చేసిర్రు. ఆయన సేవకి మున్సిపాలిటీ ఎప్పుడు ఎప్పుడు మర్చిపోదు. గడపాలని కోరుకుంటూ హ్యాపీ రిటైర్మెంట్.
ఓకే. రిటైర్మెంట్ అవుతున్న ఈర్ల వెంకన్న గురించి, వారి సుదీర్ఘ ప్రయాణం మున్సిపాలిటీలో అష్ట కష్టాల మీద ముళ్ళ దాని మీద నడిచినారు. మీరు ఈరోజు కాదు, 83, 87, 87 నుంచి నేను చూస్తున్నా. 83లో 9th 10th చదివిన, 87లో నేను దీంట్లోకి వచ్చిన, ఆఫీస్కి వచ్చిన పెట్రోల్పేటకి. అప్పుడు వీళ్ళ పరిస్థితి వర్ణాతీతం. ఒక సెలవు లేదు, ఒక ఆదివారం లేదు, ఒక పండగ లేదు.
ఏదీ లేదు. 365 రోజులు పని చేయాలి. ఎంతకు? 175 రూపాయలకి. 175 రూపాయలకి 365 రోజులు పనిచేయాలి. ఒక్కరోజు ఆబ్సెంట్ అయినా 4 రోజులు కటింగ్ జీతం. ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే 4 రోజులు కటింగు. అప్పుడు మా స్ట్రెంత్ ఎంత? 135 మంది మేము. 87లో మా నాన్నగారి కింద నేను పనిచేస్తానికి వచ్చిన బదిలీ వర్కర్గా నేను అప్పుడు చేసినప్పుడు 135 మంది 80 ఏళ్ళ అంటే 40 ఏళ్ల కిందనే వాటర్ సప్లైలో 135 మంది ఉన్నారు. అయినా ఒక రోడ్డు లేదు, పని చేస్తానికి పోయే కాడ ఒక రోడ్డు లేదు, ఒక లైటు ఉండదు, ఏది ఉండదు. కంపల్సరీ సది కట్టుకొని పోవాలి, సది కట్టుకొని పోవాలి డ్యూటీ పోవాలంటే. ఇక మళ్ళీ వచ్చేది ఉండదు రాత్రికి. రెండు పూట్ల భోజనం కట్టుకొని పోవడమే, 24 గంటలు. మళ్ళీ సెలవు లేదు. అదే 9 గంటలకు పోవాలి. ఈరోజు వచ్చి ఈ రోజున మనం ఎంత ఉన్నాం? 115 మంది ఉన్నాం. అది 94 నుంచి, 94 నుంచి అవుట్సోర్సింగ్గా తీసుకురు ఒక 35 మందిని. రాను రాను రిటైర్మెంట్ అవుతున్నారు కానీ ఎవరు ఫిలప్ కావట్లేదు, గవర్నమెంట్ నుంచి లేదు. మీరు అనుకుంటారు కదా ఇదేంది మమ్మల్ని ఈ తిరిగి సతాయిస్తారు, మాకు ఈ తిరిగి సతాయిస్తారు అని అంటారు. కానీ 80 ఏళ్ళనే 135 మంది అంటే అర్థం చేసుకోరు. ఇవాళ ఎంతమంది ఉన్నాం? 115 మంది ఉన్నాం. అది మీరు మిలిన గ్రామాలు కలిసి కాబట్టి వారు అసలు మాట్లాడితే బాగుంటుంది అన్నగారు, కానీ ఆయన మాట్లాడలేకపోతున్నారు. యాక్చువల్గా కష్టపడాలి, పని చేయాలి, గుర్తింపు వస్తుంది. వారి శేష జీవితాన్ని వారి దేవస్థానం తిరుక్కుంటూ హాయిగా మనవడు మనవరాలతోటి హాయిగా కాలక్షేపం చేయాలని కోరుకుంటూ.